బాస్ ఇంట్లో అన్ని బాస్ కంపెనీలే ఉన్నట్టున్నాయి కదరా.
మా ఫ్యామిలీ అన్నీ బాస్.
ఎవరు బాసు ఏంటో మరి?
నేనే బాస్.
నువ్వే బాసా?
ఇది వచ్చేసి కట్లరీ. బీరువాకి కాంబినేషన్ ఉండాలని ఈ మంచం తీసుకున్నా. ఈ మంచంకి బీరువాకి కాంబినేషన్ ఉండాలని ఈ కబోర్డ్ వర్క్ చేయించాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ కూతురు అనమాట, పెద్దమ్మాయి. ఈ ఫ్లాట్లో ఒక ఫ్లాట్ తీసుకున్నారు, సెకండ్ ఫ్లోరు. చూద్దామని చెప్పేసి అయితే నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఏరియా లొకేషన్ బాగుంది.
చెప్పు నాన్న.
ఇది వచ్చేసి ఈ ఫ్లాట్స్ వచ్చేసి మనకి మేడ్చల్ డిస్టిక్లో నారపల్లి దగ్గర కొరములలో ఉన్నాయి. Total 5 floors, 5 floors. Each ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉంటాయి. West face and east face 10 flats. ఇది వచ్చేసి 20 ఫ్లోర్స్, 20 ఫ్లాట్స్ ఉంటాయి. 5 ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి 4 ఫ్లాట్స్ ఉంటాయి. మనది వచ్చేసి second floor, second floor east face, flat number 201. మా ఏదైతే బెడ్రూమ్ కలర్ కాంబినేషన్ ఉందో ఇది వచ్చేసి హాల్, ఇది వచ్చేసి హాల్.
వచ్చేది
ఇట్లా స్టార్ట్ అయింది.
ఇగో మా తమ్ముడు టీషర్ట్, అగో మా అల్లుడు సూపర్ మ్యాన్.
నమస్కారం అండి, ఇదే మా ఇల్లు కొత్తది.
ఇది వచ్చేసి కార్నర్ సోఫా. అంటే ఈ హాల్కి మనకి కార్నర్ సోఫా లాగా ఇచ్చారు. సో అందుకనే కార్నర్ సోఫా తీసుకున్నాను.
ఓకే,
గృహప్రవేశంకి గిఫ్ట్ వచ్చింది. చాలా లైట్స్ వస్తాయి, సాంగ్స్ వస్తాయి. 100+ సాంగ్స్ ఉంటాయి ఇందులో మొత్తం.
అవునా?
100+ సాంగ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మా సార్ గిఫ్ట్ ఇచ్చారు గృహప్రవేశంకి. ఇట్లా ఎడమ లెఫ్ట్ వైపు తిరిగి ఉన్న తొండం అంటే చాలా అదృష్టం, మంచిగా ఉంటుంది ఇంటికి అని చెప్పేసి అది మా సార్ హెచ్ఓడి సార్ గిఫ్ట్ ఇచ్చారు, నేను పనిచేసే కాలేజ్లో.
ఓకే, టీవీది
యూనిట్ ఇట్లా సింపుల్గా ఉండాలి అనేసి ఇట్లా చేపించాను టీవీ యూనిట్.
కానీ చాలా బాగుంది. వైట్ అండ్ వైట్, అందులో మెరూన్ కలర్ కాంబినేషను.
క్లీన్ చేసి పెట్టు, క్లీన్ చేసి పెట్టు, ఇట్లా వస్తాయి.
ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది మొత్తం. సో ఇక ఇది హాల్. హాల్ నుంచి డైరెక్ట్గా
ఏమంటాం గవ్వలు
ఇవా డెకరేటివ్ చెన్నై నుండి తెప్పించింది.
చెన్నై నుండి తెప్పించారా?
డైనింగ్ వస్తుంది, డైనింగ్.
మా అక్క కాదు,
ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ మా మమ్మీ గులాబ్ జామ్ చేస్తున్నది, కావాలంటే మీరు కూడా రావచ్చు తినడానికి.
నా కోసం.
ఓకే ఓకే,
ఇది చిమ్నీ ఇలైకా వాళ్ళది తీసుకున్నా. అట్ ప్రెసెంట్ నాకు 2 స్టవ్ ఉంది కాబట్టి చిమ్నీ అంటే సక్సెషన్ ఏదైనా ఘాటు అట్లా ఏమైనా ఉన్నా కానీ మొత్తం చిమ్నీ.
ఇదేంటిది? ఆవిరి లాక్కోవడానికి అదొక మిషన్ అనమాట.
సో కంపల్సరీ ఈవెన్ పాలు వేడి చేసినా వాటర్ వేడి చేసినా మనం ఇది ఎంత ఆన్ చేసుకుంటే అంత మంచిది. మనకి ఇదంతా టైల్స్ పాడవకుండా ఉంటుంది. కంప్లీట్ వైట్ కాంబినేషన్కి ఇలా తీసుకున్నాను నేను. ఇది కంప్లీట్ ఓపెన్ కిచెన్ అండి.
సూపర్.
నేను ఎక్కువ పెట్టించలేదు, చాలా తక్కువ పెట్టించా, చాలా తక్కువ ర్యాక్స్ పెట్టించా, ఎందుకంటే ఎక్కువ ఉన్నప్పటి నుంచి సామాన్లు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి. ఇవి వచ్చేసి ఇట్లా డ్రాస్ ఇచ్చారు.
ఇది వచ్చేసి కట్లరీ. ఇది వచ్చేసి ఇట్లా మనం బాక్స్లో ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ప్లస్ ప్లేట్స్ వచ్చేసి ఇక్కడికి ఇచ్చారు.
ప్లేట్స్ పెట్టుకోవడానికి అవి.
ప్లేట్స్, స్మాల్ స్మాల్ ప్లేట్స్ పెట్టుకోవడానికి ఇది ఇచ్చారు. ప్లస్ మనకి ఏదైనా ఐటమ్స్ ఇట్లా కావాలి అంటే ఇవి ఇచ్చారు, కప్స్ ఇవన్నీ.
ఓకే, సిలిండర్ పాయింట్ ఎక్కడ కింద ఇచ్చా.
గాలి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వెదర్ చూడండి ఎలా ఉందో లొకేషన్. ఇట్లా
అయితే మాత్రం చూడడానికి లొకేషన్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ అనమాట. ఇటు దేవుడి గది కూడా ఉంది.
ఇది పూజ రూమ్, సింపుల్గా పూజ చేసుకోవడానికి
పూజ గది బాగుంది, చాలా బాగుంది.
సింపుల్గా చేయించాను, ఏం వర్క్ అట్లా అది ఇది పెట్టేయకుండా.
వైట్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్.
మాస్టర్ బెడ్రూమా? మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూద్దాం.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బెడ్ ఆర్డర్ మీద ఉంది, ఇంకా రాలేదు. టేక్ బెడ్ ఆర్డర్ ఇచ్చాము. ఇది వచ్చేసి పెద్ద మాస్టర్ బెడ్రూమ్. ఇది స్కై బ్లూ కాంబినేషన్లో తీసుకున్నా, sky blue and grey combination. So దానికి తగ్గట్టే సీలింగ్ కూడా ఇట్లా మొత్తం. ఇది యాక్చువల్లీ ఎట్లా చేపించాను అని అంటే
ఒకసారి తిప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఇది ఇలా మొత్తం లెహంగాస్ అన్నట్టు చేపించాము.
ఒక్క నిమిషం తిప్పుతాగు.
ఇదంతా ర్యాక్.
పోరా.
ఇవి వచ్చేసి మొత్తం లెహంగాస్కి ఇట్లా ఇట్లా చేయించుకున్నాం. కంప్లీట్ లెహంగాస్కి ఇట్లా ఉండాలి అనేసి ఇలా ఫుల్గా పెట్టించేసుకున్నా డ్రా. అండ్ దీనికే మిర్రర్ కూడా పెట్టించుకున్నా. డ్రెస్సింగ్ మళ్ళీ సపరేట్గా పెడితే తీసుకుంటే ప్లేస్ వేస్ట్ అయితే వచ్చేసి దీంట్లోనే మిర్రర్ కూడా చేయించుకున్నా. మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ అంటే ప్లేస్ వేస్ట్ అవుతుంది అనేసి. ఇది వచ్చేసి ఏమైనా థింగ్స్ పెట్టుకోవడానికి ఇట్లా డ్రా. ప్లస్ ఇది వచ్చేసి ఇట్లా బ్యాంగిల్ బాక్స్ చేయించుకున్నాను. ఇందులో ఎన్ని బ్యాంగిల్స్ అయినా పెట్టుకోవచ్చు. ప్లస్ ఇది వచ్చేసి ఇట్లా మొత్తం జ్యువెలరీ, ఇంకా అన్ని జ్యువెలరీ సెట్స్ అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి డ్రెస్సెస్కి ఇట్లా రన్నింగ్ డోర్ తీసుకున్నాం. మనం నార్మల్గా ఓపెన్ డోర్స్ అయితే ప్లేసెస్ వేస్ట్ అవుతాయి అనేసి రన్నింగ్ డోర్ తీసేసుకున్నాం ఇట్లా. మళ్ళీ ఇక్కడ వచ్చేసి బ్లౌజెస్, లంగాలు అవన్నీ ఇట్లా పెట్టుకోవచ్చు అని ఇట్లా నార్మల్గా ఆర్గనైజ్ చేసుకున్నాం డిజైన్. ఇది వచ్చేసి మా ఫోటో ఫ్రేమ్, మా ప్రీ వెడ్డింగ్ షూట్ ఫోటో ఇది. అండ్ ఇది కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ ఫోటో. దీనికి కాంబినేషన్ ఉండాలని సీలింగ్ ఇలా చేయించాను, బెడ్రూమ్కి కాంబినేషన్ ఉండాలని.
చూడండి కాంబినేషన్ ఎలా ఉందో.
సో ఇప్పుడు మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ ఏంటంటే బెడ్రూమ్లోంచి విండో ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇలా కనిపిస్తుంది వాతావరణం.
నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. యాక్చువల్లీ నాకు ఈ బీరువా నా మ్యారేజ్కి ఇచ్చారు. సో ఈ బీరువాకి కాంబినేషన్ ఉండాలని ఈ మంచం తీసుకున్నా. ఈ మంచంకి బీరువాకి కాంబినేషన్ ఉండాలని ఈ కబోర్డ్ వర్క్ చేయించాను ఈ కలర్ కాంబినేషన్లో.
కాంబినేషన్ అయితే సూపర్ ఉంది నాని.
ఈ మూడు సెట్ అవ్వాలని చెప్పేసి ఇలా చేయించాను. ఇట్లా బీరువా ఇట్లా
ఇక్కడ బీరువాని చూసారా ఫ్రెండ్స్? ఆ కలర్ కాంబినేషన్ బట్టి ఇల్లు అందులో ఉన్న కబోర్డ్స్ కూడా చేయడం జరిగింది, చేయించడం.
బీరువా ఇట్లా సపరేట్ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కటి ట్రిపుల్ ఇదే కూడా పెట్టిన ట్రిపుల్ బీరు ఇది సపరేట్.
ఇది సపరేటు, ఇది సపరేటు, మధ్యలో ఏమో మనకు గ్లాస్ ఇచ్చారు ఆ బీరోలో.
ఇవి వచ్చేసి ఇట్లా ర్యాక్స్ ఇచ్చారు. ప్లస్ అంటే డైనింగ్ కమ్ బీరువా అన్నట్టు. ఇంకా డైనింగ్ కమ్ బీరువా
డైనింగ్ టు బీరో అంట. ఇవన్నీ మనం శారీస్ ఏదైనా మనీ గిని గోల్డ్ పెట్టుకోవడానికి మొత్తం ఇందులోనే ఉంటుంది.
ఏది పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ ప్లస్ బీరువా రెండు, డ్రెస్సింగ్ కమ్ బీరువా. నెక్స్ట్ వచ్చేసి ఇది రాధాకృష్ణుల బొమ్మ.
ఇలా చూశారుగా పైన
ఇది కూడా అటాచ్ వాష్రూమే వచ్చిందండి. దీనికి కూడా అటాచ్ వాష్రూమ్.
ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ అంట.
కామన్ వాష్రూమ్స్ ఏం రాలేదు. రెండు బెడ్రూమ్స్కి, మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్ బెడ్రూమ్కి రెండు అటాచ్ వాష్రూమ్స్ వచ్చాయి. చాలా పెద్ద పెద్ద వాష్రూమ్స్ వచ్చాయి. రెండు వెస్టర్న్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి స్టోర్ రూమ్ లాగా, స్టోర్ మొత్తం స్టోర్.
ఇక్కడ స్టోర్ రూమా ఏదైనా పెట్టుకోవడానికి.
అన్నెసెసరీ ఐటమ్స్ ఏమైనా పెద్ద పెద్దవి ఉంటే అక్కడ స్టోర్ చేసుకోవచ్చు
ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, పైన సీలింగ్ కూడా చాలా అసలు కాంబినేషన్ అనేది అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది.
సింపుల్గా.
ఓకే, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే అయిపోయింది.
ఇది వచ్చేసి డైనింగ్ రూమ్. ఇది వచ్చేసి డైనింగ్ రూమ్. ఇది ఫ్రిడ్జ్. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. బాష్ ఫ్రిడ్జ్ తీసుకున్నాను. అందరూ శాంసంగ్, ఎల్జీ ఎక్కువ వాడతారు, బట్ నేను బాష్ కంపెనీ నా ఫేవరెట్ బాష్, నా ఫేవరెట్.
కంపెనీ ఏంటి బ్రాండ్? బాస్. ఇంట్లో అన్ని బాస్ కంపెనీలే ఉన్నట్టున్నాయి కదరా.
అన్నీ బాష్,
ఎవరు బాసు ఏంటో మరి?
నేనే బాస్.
నువ్వే బాసా?
ఇది వచ్చేసి కట్లరీ, ఏదన్నా ఐటమ్స్ ఏమున్నా కానీ కట్లరీ. ఇది వచ్చేసి ఆఫీస్వి ఐటమ్స్, ఇదంతా కట్లరీ. స్టోర్ అంతా స్టోర్ చేసుకోవచ్చు, కిచెన్ ఐటమ్స్ అన్నీ స్టోర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి షింక్, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇక్కడ ఒక మిర్రర్ పెట్టించాలి, ఇంకా పెట్టించాలి. ఇది వచ్చేసి మన ఐటమ్స్ ఏవైతే లిక్విడ్స్ అవి ఏమున్నా కానీ ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఈ ప్లేస్ మనకి. ఈ షింక్లోంచి వాటర్ లీక్ అవ్వడం కానీ అది ఆ ప్రాబ్లమ్స్ అసలు ఏమి ఉండవు. అంత పర్ఫెక్ట్గా ఆర్గనైజ్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బాల్కనీ. మనకి కంప్లీట్ 3x9 balcony ఇచ్చారు. ఇది ఈ చిన్న చిన్న చెట్లు,
ఇల్లంతా వదిలిపెట్టి బయట కూర్చున్నది రా, అది మ్యూట్ చేయి.
ఇవన్నీ చిన్న చిన్న చెట్లు. ఇది పిచ్చుక గూడు. యాక్చువల్లీ ఇప్పుడు పిచ్చుకలు మారిపోయాయి, ఇల్లు మానేసినాయి, అవి వెళ్ళిపోయినాయి వేరే ఇంటికి.
అవునా?
మొన్న వచ్చేసి వాషింగ్ మిషన్, బాష్, ఇది కూడా బాషే. ఇవన్నీ రోజే. ఇది వచ్చేసి మల్లెపూలు, చిన్న మల్లెపూ చెట్టు పూసాయి, కోసేసా.
చూసారుగా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందో లేదో ఒకసారి కామెంట్స్ పెట్టండి. అలాగే ఫ్రెండ్స్, మనం ఏదైనా ఇల్లు కట్టేయాలంటే ఇల్లు కట్టడం అయితే సింపుల్గా మన మేస్త్రి గారు అయితే ఒక 6 నెలల సంవత్సరాలు కట్టి పడేస్తాడు. నెక్స్ట్ మన ఈ రూమ్లలో ఏ కలర్ వేపియాలా అని మనం రోజు దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఆలోచించినా కూడా చాలామంది ఇళ్ళలో కలర్ కాంబినేషన్ సెట్ కాదు. కానీ ఇక్కడ మా అమ్మాయి చేయించిన కలర్ అయితే సూపర్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, అలాగే పైన కూడా టెర్రస్ పైన అంట బాగుంటుందంట, ఒకసారి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్.
టెర్రస్
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
మా అల్లుడు గారు
నేను కూడా మీతో పాటు వస్తున్నాను, నేను కూడా చూపిస్తాను, పదండి, let's go. ఇది లిఫ్ట్ ఫ్రెండ్స్, ఇలా ఎక్కుంటే అలా పైకి వెళ్ళిపోదాం, మెట్లు నడవాల్సిన అవసరం లేదు, మనకు మోకాళ్ళ నొప్పులు కూడా రావు.
టెర్రస్ అంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్ సూపర్
ఆ కనిపించేది వచ్చేసి 120 ఫ్లాట్స్ టోటల్. అవి పెద్ద మొత్తం 60 ఫ్లాట్స్ ఉన్నాయి.
మొత్తం
దాని పక్కన ఇంకొక 60 ఫ్లాట్స్ ఇప్పుడు ప్రెసెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
కన్స్ట్రక్షన్లో ఉంది.
120 ఫ్లాట్స్ టోటల్. అవి ఓఆర్ఆర్. ఇక అది కనిపించేది వెహికల్స్ వెళ్తున్నాయి కదా మనకి, అది ఓఆర్ఆర్, అవుటర్ రింగ్ రోడ్.
అక్కడికి ఓ అక్కడ కదా, ఇందులో మనకు కనబడతాం.
అదే ఓఆర్ఆర్. ఇక్కడ నుంచి ఒక ఓఆర్ఆర్ వచ్చేసి మనకి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి వెంచర్లో ఇల్లులు కంప్లీట్. G+1, G shutters అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. అటు వచ్చేసి కంప్లీట్ ఫీజాది ప్రతాప్ సింగారం అంటారు, ప్రతాప్ సింగారం.
ఏంటి పిజ్జా
నెక్స్ట్
పిల్లలు ఆడుకోవడానికి
మనకి మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి Rajashree homes,
Rajashree homes venture.
అది ట్యాంక్ మీద ఉన్న పేరు.
Korremula. ఆ రూట్ వచ్చేసి మనకి డైరెక్ట్ ఉప్పల్ ఫీర్జాదిగూడకి వెళ్ళిపోతుంది. కార్ వెళ్తుంది కదా ఆ రూట్ డైరెక్ట్ ఉప్పల్ ఫీర్జాదిగూడ.
ఇక్కడ మంచి లొకేషన్ ఉంది, ఈ సైడ్ చూద్దాం మనం.
చెప్పు చెప్పు.
అదే ఫ్రెండ్స్, కాలేజ్ కూడా దగ్గరే ఉంది, జస్ట్ 2 కిలోమీటర్సే. చూడండి, మీకు మత్తి వెళ్ళిపోతుంది అనమాట, మత్తి అంతా వెళ్ళిపోతుంది మీకు. ఆ విధంగా మనకి లొకేషన్ ప్లస్ కాలేజీ వాతావరణం ఉంటుంది.
ఎక్కడికి?
చూడండి ఫ్రెండ్స్,
మొత్తం హౌసెసే ఉంటాయి. చాలా హౌసెస్, పెద్ద పెద్ద వెంచర్స్, చాలా ఫ్లాట్స్.
చూడండి ఫ్రెండ్స్, చల్ల గాలి మంచిగా వస్తుంది మనకి. మంచి బ్యూటిఫుల్ వెదర్ ఈవినింగ్ టైంలో, రెయిన్ సీజన్లో మనకి చాలా బాగుంటుంది అంతా సీజను.
ఇటు
చూడండి, ఇవన్నీ మీరు చూడడానికి విలేజ్ వాతావరణంలో ఉంటుంది కానీ చాలా సిటీ అనమాట ఇది. ఓఆర్ఆర్కి దగ్గరలో ఉన్న ఊరు అనమాట ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ కనిపించే పెద్ద కాలేజ్ ఉంది కదా, దానికి కొంచెం ముందే మా మేడం గారి కాలేజ్ ఉంటుంది అక్కడ.
అది స్కూల్, జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ అది.
అది స్కూల్ అనమాట అది.
ఇక చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. రాటర్డమ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్, చాలా స్కూల్స్ ఉన్నాయి. నల్ల నరసింహారెడ్డి కాలేజ్ దగ్గరే, Nallamallareddy college, Siddhartha institute of technology and sciences దగ్గర, ఇట్లా చాలా కాలేజెస్ దగ్గర ఉన్నాయి. ఘట్కేసర్ వచ్చేసి జస్ట్ ఇక్కడ నుంచి మీకు 2 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. 2 కిలోమీటర్స్ ఘట్కేసర్ మీకు. నారపల్లి వచ్చేసి 1 కిలోమీటర్, ఉప్పల్ వచ్చేసి 5 కిలోమీటర్స్. ఇట్లా మొత్తం సిటీకి దగ్గరగానే ఉంటుంది, ఇట్లా దూరంగా అన్నట్టు ఏముండదు. ప్రజెంట్ అయితే ఈ వెంచర్లో చాలా ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ప్లస్ ఏంటంటే మీకు ఇండివిజువల్ హోమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మా ఎవరైతే హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలి, కొంచెం తక్కువలో ప్రజెంట్ బడ్జెట్ పరంగా చూసుకొని కొనుక్కోవాలి అని అనుకుంటే మీరు మా పెద్దనాన్నని కన్సల్ట్ అవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే.
Like share. Okay ఫ్రెండ్స్,
చూశారుగా ఫ్రెండ్స్ లొకేషన్, మా అల్లుడు మా కూతురు అనమాట. ఇప్పుడు ఇక్కడ హౌస్ ఇల్లు కొన్నది కూడా ఇగో వీళ్ళే.
ఇప్పుడు దాకా మేము చేసినాం కాబట్టి మేడం గారు
మా కూతురు ఏమో ఇక్కడ కాలేజీలో చేస్తుంది, మా అల్లుడేమో మన ఇక్కడ ఏరియా ఇక్కడ
కలెక్టర్ ఆఫీస్లో షమర్పేట్ అంతాయిపల్లి విలేజ్లో
సెవర్పల్లి అంటే అంతాపూర్ విలేజ్లో
టీఎస్డిపిఎస్లో వర్క్ చేస్తారు.
TSDPT
planning department work చేస్తాను.
SDPS planning department.
ప్లానింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు ఇక్కడ హైదరాబాద్లో, అంటే ఇక్కడ మన ఏరియాలో ఉంటూ. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్కి ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, సపోర్ట్ చేయాలి.
అలాగే మా పెద్దనాన్నని సపోర్ట్ చేయాలి.
ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye friends, bye bye.
బాయ్.
బాయ్.